ఆత్మీయులందరికీ నమస్సుమాంజలండి. సాహిత్యము సామాజికత అనేటువంటి అంశం మీద మనం రెండు ఎపిసోడ్లు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు మూడో ఎపిసోడ్కి సంబంధించి ఒక తెలుగు వీర శతకాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. యాభై పద్యాలు మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు యాభై ఒకటో పద్యంలో నేను రాసినటువంటి నా భావాన్ని మీకు వినిపించాలనేటువంటి కాంక్షతో మీ ముందుకు రావడం జరుగుతుంది. సార్, సాహిత్యము సమాజము రెండు విడదీరి అనేటువంటి సంబంధం కలిగినటువంటివి. సమాజములో ఉండేటువంటి అనేక విషయాలు సాహిత్యంలో ఉంటాయి. సాహిత్యం అంటేనే సమాజ హితాన్ని కోరేటువంటిది. అలాంటి సామాజిక పరమైనటువంటి సందేశంతో కూడినటువంటి రచన నా యొక్క తెలుగు వీర శతకం. ఈ తెలుగు వీర శతకంలో నేను రాసినటువంటి పద్యాల్ని మీకు మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాను. దీనిలో యాభై ఒకటో పద్యంలో ఏంటంటే, పుస్తకములు చదివి పుణ్యకార్యములెన్నో చేసి పెంపు చేకొనుమురా, దాన ధర్మములకు దాతవగుదురా, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. పుస్తకములు చదివి పుణ్యకార్యములెన్నో చేసి పేరు పెంపు చేకొనుమురా, దాన ధర్మములకు దాతవగుదురా, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. పుస్తకాలు చదివితే మనకు ఎంతో విజ్ఞానం వస్తుంది. విజ్ఞానంతో పాటు పుణ్యకార్యాలు చేయాలనేటువంటి ఆలోచన కూడా కలుగుతుంది. చాలామంది వందల పుస్తకాలు, వేల మంది పుస్తకాలు, వేల పుస్తకాలు చదువుతూ ఉంటారు. ఆ పుస్తకాల్లో ఉండేటువంటి విషయాన్ని, ఆ పుస్తకాల్లో ఉండేటువంటి సారాంశాన్ని గ్రహించి ఉత్తమోత్తమ పురుషులుగా తయారవుతూ ఉంటారు. కాబట్టి పుస్తకాలు చదివేవాడికి పుణ్యకార్యాలు చేసేటువంటి అర్హత వస్తుంది. దాన ధర్మాలు చేసేటువంటి దాత కూడా అవుతాడు. ఎందుకంటే అనేక కథలు, అనేక విషయాలు చదువుతాడు కాబట్టి వాటిలో ఉండేటువంటి విషయాన్ని అతను జీర్ణించుకుంటాడు. మగువ మనసు గెలుచు మగని బ్రతుకు బాగు, మాటి మాటికి అంత మాట వలదు, జలచరము బలమును జలమునందుండును, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే మగువ మనసును గెలుచుకుంటాడో వాడి యొక్క జీవితం బాగుగా ఉంటుంది. అంటే ఆ ఇల్లాలి యొక్క మనస్సుని లేదా ఆ స్త్రీ యొక్క మనస్సుని అర్థం చేసుకున్నట్లయితే ఆ పురుషుడికి సరైనటువంటి విలువ కలుగుతుంది, గౌరవం కలుగుతుంది, మర్యాద కలుగుతుంది. ఎలాగంటే జలచరము బలమును జలమునందుండును. జలచరాలు ఉన్నాయి మనకి, మొసలి ఉంది, దాని బలమంతా కూడా నీటిలోనే ఉంటుంది. అలాగే ఒక పురుషుడి యొక్క శక్తి ఆ ఇంటిలో ఉండేటువంటి ఇల్లాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఇల్లాలను జాగ్రత్తగా చేసుకుంటే, ఆమె ప్రోత్సహిస్తే ఇతనికి వెయ్యి ఏనుగుల శక్తి వస్తుంది, ఏదైనా సాధించగలుగుతాడు, ఏదైనా చెప్పగలుగుతాడు. అంచేత స్త్రీ యొక్క ప్రోత్సాహం లేనిదే ఏమీ చేయలేము అనేటువంటి దానికి ఒక చిన్న ఆ దృష్టాంతం కూడా నేను వాడడం జరిగింది. జలచరము బలమును జలమునందుండును, జలచరము బలమును జలమునందుండును, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. మాయ మాటలొసగు మాయకులంగకు ముద్దు ముచ్చటాడు ముందు చూడు. పైన చూపు ప్రేమ పైకము కొరకుయా తెలిసి మసులు కొనము తెలుగు వేరా. ఏ స్త్రీని కూడా మనం మోసం చేయకూడదు. అలా మోసం చేసినట్లయితే దాని యొక్క ఫలితం అనుభవించాల్సినటువంటి ఉంటూ ఉంటుంది. చూడండి, ఇక్కడ ముద్దు ముచ్చటాడు ముందు చూడు. ఎంతో నిన్ను నమ్ముకొని వచ్చింది, ఎంతో నిన్ను ప్రేమిస్తున్నటువంటి ఆమెను నీవు మోసం చేయడం కుదరదు. పైన చూపు ప్రేమ పైకము కొరకయ్యా, డబ్బు కోసం కాదు మనం చూడాల్సింది, ఆమె యొక్క మనసుని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ పద్యంలో చెప్పడం జరిగింది. ప్రేమ తెలుపునప్పుడు పెద్దలకు తెలుపు, గుట్టునున్న కలుగ గొడవలెల్లా. పనికి పడగపైన పాదమిడపడుచు తెలిసి మసులుకొనుము తెలుగు వేరా. ప్రేమ తెలుపునప్పుడు పెద్దలకు తెలుపు. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే, ఏ స్త్రీనైనా నువ్వు అభిమానిస్తే ఆ విషయాన్ని పెద్దలకు చెప్పాలి. రహస్యంగా ఉన్నట్లయితే ఏదో రోజున గొడవలు వస్తాయి. కాబట్టి దానికి ఒక దృష్టాంతం నేను ఏమవాడనంటే, ఫనికి పడగపైన పాదమెడ పడుచు. పాము తల మీద మన కాలు ఇస్తే అది పొడుస్తుంది.
ఎందుకంటే అది దానికి సహజ గుణం. కాబట్టి మనం చేది ఎవరినన్నా మనం అభిమానిస్తున్నప్పుడు ఆ అభిమానాన్ని మనం తెలియచేయకపోతే, ఆ పెద్దలకు తెలుసుకోలేకపోతే, తెలియచేయలేకపోతే దానివల్ల మన గొడవలు వస్తాయి. కాబట్టి మనం ధైర్యంగా, స్థైర్యంగా, గౌరవంగా మనం చేస్తున్నటువంటి రహస్యం ఏది కూడా లేకుండా మనం ఏం చేస్తున్నామో, ఎవరు అభిమానిస్తున్నామో ఆ విషయాన్ని పెద్దలకు చెప్పడం మంచిది. ఇది యువత కోసం నేను రాసినటువంటి పద్యం. లంచమడుగువాడు లాలూచి పడువాడు లక్ష్మి పొందు కోరి లజ్జ విడుచు. మరి ఇంకొక విషయం చెప్పుకోవాలి మనం ఏంటంటే, లంచమడుగువాడు లాలూచి పడువాడు లక్ష్మి పొందు లక్ష్మి పొందు కోరి లజ్జ విడుచు బురదలోన పడిన పంది హీనపు పంది. మరి లక్ష్మి పొందు కోరుతాడు వాడు లజ్జ లజ్జ విడిచి సిగ్గు లేకుండా లంచం అడిగేటటువంటి వాడు ఎప్పటికైనా సరే బురదల పంది లాంటి వాడు. ఆ బురదను అంటించుకుంటే ఉంటే దాన్ని ఎంత హీనంగా చూస్తారో అలాగే ఈ లంచము తీసుకునేవాడిని కూడా అదేవిధంగా చూస్తారనేది నా అభిప్రాయం. చిన్న పిల్లనేలనియు చిరు కరుణయులేక చిదిమి పారవేయు చిత్తకార్తే కుక్క తీరు వారి క్రొవ్వు తీయవలెను తెలిసి మసులు కొనము తెలుగు వేరా. చిన్న పిల్లనలనియు చిరు కరుణయులేక, ఇంక మరీ దారుణమైనటువంటి పరిస్థితి ఉంది ఈవేళ. చిన్న పిల్లని కూడా చూడకుండా వారి జీవితాల్ని నలిపేస్తున్నటువంటి, చిదిమేస్తున్నటువంటి దుర్మార్గుల యొక్క కుక్క తీరు వారి క్రొవ్వు తీయవలెను. అటువంటి వాడిని మనం క్షమించకూడదు. అటువంటి వాడి యొక్క తోలు తీయవలసిందే. అభము శుభము గనక అన్యాయమగుచున్న ఆడబిడ్డలకును అండదండకమ్ము కడవరకును కాచుమన్నయ రీతి తెలిసి మసులు కొనము తెలుగువేరా. అభము శుభము గనక అన్యాయమగుచున్న ఆడబిడ్డలకును అండదండకమ్ము కడవరకును కాచుమన్నయ రీతి తెలిసి మసులు కొనము తెలుగువేరా. భవితకెంత మిగులు భాగ్యసిరి అయిబోటి ఇంటి దివ్య వెలుగున్ ఇంతయన్నా విజయమందు నుండు వెన్నెముకవలెను తెలిసి మసులు కొనుము తెలుగువేరా. భవితకెంతో భాగ్య భవితకెంతో మిగులు భాగ్యసిరియే భోటి ఇంటి దివ్య వెలుగు ఇంతియన్నా. భవిష్యత్తుకి చూడండి, ఇక్కడ భవిష్యత్తుకి భాగ్యము ఎంత గొప్పదో వారి ఇంటికి కూడా ఆ ఇల్లాలిక ఆ విల్లాలు ఆ విషయం కూడా గొప్పది. అంటే కుటుంబం గడవడానికి సిరి సంపదలు ఎంత అవసరము, ఆ కుటుంబం సంస్కారవంతంగా అవడానికి ఆ స్త్రీ కూడా అంతే అవసరం. ఇంటి దివ్య వెలుగు ఇంటయన్నా, ఇంటి దీపం వెలిగించేదే మరి ఇంటికి వెలుగు ఇల్లాలంటాం మనం. ఇంటి దివ్యని వెలుగు ఇంటయన్నా, అసలు స్త్రీ అంటేనే ఆ ఇంటికి దీపం లాంటిదన్నమాట. విజయమందు నుండు వెన్నెముక వలెను, మరి మన విజయానికి వెనకుండి నడిపిస్తున్నటువంటి మహిళ ఆమెను గుర్తించాలి. ఇంకొక విషయం ఏంటంటే, సొమ్మొకరిది అయిన సోకు మరొకరిది, పదవి అడ్డుపెట్టి పగను తేరా, కూడబెట్టు సొమ్ము కుడువ సాగగలదా, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. ఇక ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో పెట్టరేగిపోతున్నటువంటి విషయం ఒకటి ఉందండి. ఇదంటే సొమ్ము ఒకరిది, సోకు మరొకరిది. అంటే అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల ఆస్తిని కొల్లగొడుతూ ప్రజల యొక్క సొమ్మును తింటూ మరి ఆ పదవిని అడ్డు పెట్టుకొని ఎంతో సా కూడబెట్టుకుంటున్నటువంటి అవినీతి పరులు ఎంతోమంది ఉన్నారు. మరి అలాంటి అక్రమంగా సంపాదిస్తూ అన్యాయంగా సంపాదిస్తున్నటువంటి ఆ సంపద చివరి వరకు వాళ్ళు అనుభవిస్తారంటే చెప్పలేము. కూడబెట్టు సొమ్ము కుడువ సాగగలదా, చివరికి అతను మరి అనుభవించగలడా? అది ఎవరైనా ఎవరి పాలైనా అయిపోయే కారణం ఉంది. కష్టమైనను కష్టమైనను నమ్ము నష్టము రాదయా, సుఖము నమ్ముకున్న సుఖము రాదు, పగటి వెలుగు రాత్రి పారని రీతిగా, తెలిసి మసులు కొనము తెలుగువేరా. కష్టమైనైనా సరే మనకి నష్టం రాదు, సుఖము నమ్ముకున్న సుఖము రాదు. కష్టాన్ని నమ్ముకుంటే నష్టం రాదండి, కానీ సుఖాన్ని నమ్ముకుంటే మాత్రం సుఖం వస్తుందా? రాదు. ఎలాగంటే పగటి వెలుగు రాత్రి పారని రీతిగా. ఇప్పుడు పగటి వెలుగు ఉంది, అది రాత్రులు రాదు కదా. రాత్రులు రావాలా? రాత్రులు ఏమొస్తుంది? వెన్నెల వస్తుంది, లేదా చీకటి వస్తుంది. పగటి వెలుగు రమ్మంటే ఎలా వస్తుందండి? రాదు. అంటే కష్టాన్ని నమ్ముకున్న వాడికి నష్టం ఎప్పుడు రాదు. సుఖమని నేను నమ్ముకున్న వాడికి సుఖం వస్తుందో లేదో తెలియదు, కానీ కష్టాన్ని నమ్ముకున్న వాడికి మాత్రం నష్టం రాదు అనేటువంటి విషయాన్ని నేను చెప్పడం జరిగింది. సహనమెంత కలుగ సహనవంతుడగును, కోపమెంత కలుగ శాపమగును, మాయలెల్లమాని మాన్యముగనుండు, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా.
సహనమెంత కలుగు సహనవంతుడగును, కోపమెంత కలుగు శాపమగును, మాయలెల్లమాని మాన్యుగనుండుము, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. అప్పు సప్పు చేసి అవమాన పడకము, కలిగినంత వరకు ఖర్చు చేయు, మిగులు కలిగినేని మీదుగనుందువు, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే అప్పులు సప్పులు చేసి ఆడంబరాలకు పోతుంటారండి. అది తర్వాత తెలుస్తుంది ఆ అప్పు యొక్క భారం ఏంటనేటువంటిది. మొత్తం ఆ కుటుంబం మీద భారం పడుతుంది, ఆ కుటుంబం మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి అప్పు సప్పు చేసేటప్పుడు కాస్త ఆలోచించాలి. మనం ఎంత సంపాదిస్తున్నాం, ఎంత ఖర్చు చేయాలనేది ఆలోచించినట్లయితే, ఇంకా అందులో కొంత మిగిలించుకున్నట్లయితే మనం ఇంకా అందరి మీద పైన ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది నాను ఆ అప్పు సప్పులు చేసే ఆడంబరాలకు పోతున్నటువంటి వారిని ఉద్దేశించి నేను చెప్పడం జరిగిందండి. ముసలి ముసలి వనకు మొండిగ కొమరుడా, ముద్దు ముచ్చటాడు మురుపె మామరా, నిలువదు ఎవ్వరికి నీటి యవనమును నేటి యవనమును, తెలిసి మసులు కొనుము తెలుగు వేర. అందరినీ కూడా పెద్దవాళ్ళని చిన్నపిల్లలు లేదా ఇంకా చిన్న కొంచెం పెద్దవారు కూడా పెద్దవాళ్ళని ముసలి వాళ్ళని ముసలి ముసలి అని ఉంటారు. అలా ముసలి ముసలి అనడం కాదు, వారితోటి మురిపింగా మాట్లాడు, వాళ్ళ యొక్క అనుభవాన్ని రంగని చెప్తారు, నీ కష్టాలు తీర్చేటువంటి సందర్భాలు, సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని నువ్వు గౌరవించాలి కానీ ముసలి ముసలి అని చెప్పి వాళ్ళు చేదించుకోకయ్యా అని చెప్పి నా ఉద్దేశం. నిలువదు ఎవ్వరికి నేటి యవనమును. ఈ యవనం ఎప్పటికీ మీ నిలవదు, ఎప్పుడైనా సరే మనం ఆ స్థాయికి వెళ్ళాల్సినటువంటిది, ఆ వయసుకి వెళ్ళవలసినటువంటిది. పెద్ద పెద్దల పలుకెలెల్లె పెడచెవ్వి బెట్టకు, కాకర తినుటకును కష్టమగును, మేనుకెంత నదియు మేలు చేయును, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. పెద్దల పలుకెల్ల పెడచెవ్వి బెట్టకు. పెద్దలు చెప్పే మాటల్ని మనం తూచా తప్పకుండా పాటించాలి. ఎందుకంటే కాకర తినడానికి కాకరకాయ తినడానికి చేదుగానే ఉంటుంది, కానీ అది చేసే మేలు చాలా అద్భుతంగా ఉంటుంది. మేనుకెంతన్నదియు మేలు చేయును, శరీరానికి అది ఎంతగానో మనకు ఉపకరిస్తూ ఉంటుంది. నీది పనియు నీది పనియునున్న నిన్ను పొగడెదరు, నీతో పని లేకయున్న నిన్ను తెగడదురు, గుంట నక్కవలెను గుట్టుగనుందురు, తెలిసి మసులు కొనము తెలుగు వేరాం. నీదు పనియున్న, నీతో పని ఉన్నట్లయితే నేను తెగ పొగడేస్తుంటారు, పని లేకపోతే తిట్టేస్తుంటారు. ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు గుంట నక్క వాళ్ళు. ఇలాంటి గుంట నక్కల నుంచి జాగ్రత్త పడాలి.
అతిగా వలదెప్పుడును నన్నింట రావణుడతిగా కామమున్ననంతమందే అతిదానమిచ్చి అణిగిపోయెను బలి, తెలిసి మసులు కొనము తెలుగు వేరాం. మరి అతి సర్వత్రా వర్జయేత్ అంటాం కదా, అతి అనేటువంటిది ఎప్పుడూ కూడా పనికిరాదండి. రావణుడు అతిగా కామపరుడై చివరికి అంతమొందించబడ్డాడు. అలాగే బలిచక్రవర్తి అతిగా చేసే దానం అతను కూడా చనిపోవడం జరిగింది. అంటే అతి అనేటువంటిది ఎక్కడ కూడా మంచిది కాదనేటువంటిది నా అభిప్రాయం. కట్నమీయకున్న కరుణతోడ మెలగు, కన్యదానమిచ్చు కాలుకొడుగా వచ్చువారి తోడ వాదులాడకము, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. కట్నము ఇవ్వలేదని చెప్పి వారిని నీచంగా చూడద్దు. కట్నము ఇచ్చినంత మాత్రాన అది శాశ్వతమైన పరిష్కారం ఏమీ కాదు, అది ఖర్చు కూడా అయిపోతుంది. కాబట్టి కట్నమీయకున్న కరుణతోడ మెలగు, ఒకవేళ భార్య కట్నం తేకపోయినా సరే కరుణించితే, ఆమెను అభిమానిస్తే నిన్ను ప్రేమిస్తుంది. కన్యదానమిచ్చి కాలు కడగా వా వచ్చు వారితోడ వాదులాడకము. ఇంకా బంధువులు ఉంటారు, కట్నం ఇవ్వలేదని చెప్పి వారితో వాదులు ఆడి నీ గౌరవం తగ్గించుకోవద్దు, నీ మర్యాద తగ్గించుకోవద్దు. వినయము ఉన్న ఎప్పుడు విలువలు పెరుగును, పట్టు విడువలున్న పరువు కలుగు, ఇచ్చి పుచ్చుకొనుము ఎంచుక మర్యాద తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. వినయం ఉన్న ఎప్పుడు విలువ పెరుగును. వినయం ఉంటేనే మనకి విలువ వస్తుంది. వినయం లేకుండా అహంకారం గర్వం ఉన్నట్లయితే మన విలువ పడిపోతుంది. పట్టు విడుపులున్న పరువు కలుగును. పట్టు విడుపులు ఉండాలండి. అలాగే ఇచ్చు పుచ్చుకొనుము ఇంచుక మర్యాద, అంతే కదా. ఎదుటివాడికి నువ్వు మర్యాద ఇస్తే అవతల వాడు నీకు మర్యాద ఇస్తాడు. నువ్వు మర్యాద ఇవ్వకపోతే అవతల వాడి నుంచి మర్యాదను ఆశించడం మంచిది కాదు. తప్పు చేయజంకునొప్పగు నాయకుల్ జనుల మనములందు చక్కనుండ్రు, నీతి కలుగు పనులు నీతతో చేయుచు తెలిసి మసులు కొనము తెలుగు వేరా. తప్పు చేసేవాడే ఎప్పుడు కూడా భయపడుతుంటాడండి. తప్పు చేయని వాడు, తప్పు చేయని నాయకుడు ఎప్పుడు కూడా జనుల మనసులందు చక్కగా ఉంటాడు. నీతి కలుగు పనులు నీతితో చేయుచు, వాడు నీతిగా ఉంటే అందరూ గౌరవిస్తారనే విషయాన్ని చెప్పడం కోసం పద్యం రాశాను. అమ్మ అలుసు కాదే ఆలిమోజుల చూసి, అమ్మ కూర్మె చూపు ఆది నుండి, కన్ను రెప్పలూచి కాచెడి రీతిని తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. అమ్మ మనస్సు లేదా అమ్మ అలుసు కాదు, భార్య వచ్చింది కదా అని చెప్పి అమ్మ నిర్లక్ష్యం చేయకూడదు. నీ పుట్టుకనిచ్చి నీ జన్మనిచ్చి నిన్ను పెంచి పెద్ద చేసేటువంటి తల్లిని భార్య వచ్చినంత మాత్రం అలుసు చేయడం మంచిది కాదయ్యా. అమ్మ కూర్మి చూపు ఆది నుండి, అమ్మ మొదటి నుంచి నీ మీద ప్రేమ చూపిస్తుంది. కన్నులెప్పలూచి కాచెడి రీతిని, ఈ కంటిని రెప్పల మాదిరిగా కాస్తున్నటువంటి కాపాడేటువంటి తల్లిని అలుసు చేయకయ్యా అని చెప్పడమే నా ఉద్దేశం. నిమిషమైనను క్షమను నిలుపవలెను భక్తి, మనసు సుఖము కలిగి మనిషి వగుదు. క్షమమే కలిగినేని సమకూరు పనులెల్లా తెలిసి మసులు కొనుము తెలుగు బేరా. నిమిషమైన క్షమను నిలువవలెను భక్తి. కనీసం ఒక్క నిమిషం సరే భక్తితో నువ్వు ఓర్పుతో ఓర్పుతోటి సహనం కలిగి ఉండాలి. మనసు సుఖము కలిగినేని మనిషి వగుదు. మనసు సుఖము కలిగి మనిషి వగుదు. భక్తితో నువ్వు ఉన్నట్లయితే నీకు మనసు సుఖం కలుగుతుంది, మనిషిగా ఉంటావు. క్షమమే మెలిగినేని సమకూరు పనులెల్లా. నువ్వు సహనంగా ఉన్నట్లయితే, ఓర్పు ఉన్నట్లయితే నీకు అన్ని పనులు కూడా సమకూరుతాయి. పగను పెంచు పలుకులెప్పుడు పలుకకు, మమత పంచు పలుకు మంచి చేయు, మాట తీరు తెచ్చు మంచిని చెడునైనా. పగను పెంచేటువంటి మాటలు మనం మాట్లాడకూడదండి. మమత పంచేటువంటి మంచిని చేయాలి. ఎందుకంటే మాట తీరు తెచ్చు మంచిని చెడునైనా, మంచైనా చెడైనా మాట వల్లే వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటున్నాను. కసికి లొంగి కాలు కదిపితే కాలుకే ముప్పు కలుగు, నిజము ముందు తెలియు, రంప బలమెన్న రాపాడిన తెగును, తెలిసి మసులు కొనుము తెలుగు వేరం. కసికి లొంగి మన కాలుని ఇష్టానుసారంగా కదిపేస్తుంటే, తన్నేస్తుంటే ఎవరిని పడితే దేన్ని పడితే దాన్ని, ఇది కాలుకే ముప్పు అవుతుంది. రంపాన్ని బలం ఉంది కదా అని చెప్పి మన కాలుతో దాన్ని రాపాడితే మన కాలు తెగిపోతుంది. కాబట్టి బలం ఉన్నా సరే వినయం అనేది చాలా ప్రధానం. మాటలెప్పుడు ప్రజకు మంచి చేయగవలే, చేయదలచివని చేయదలచినవయ్యూ చేయదగును, మేలు మాటలెల్ల మెచ్చుకోబడు సదా, తెలిసి మసులు కొనుము తెలుగు బేరా. మాటలెప్పుడు ప్రజకు మంచి చేయగవలే, చేయతలచినవియు చేయదగును. మాటలెప్పుడూ కూడా ప్రజలకు మంచి చేయాలి, చేయదలిచినటువంటి పనులన్నీ కూడా చేసేయాలి. అంటే మేలు మాటలు మెచ్చుకోబడును ఎల్లప్పుడూ కూడా. నువ్వు మంచిగా మాట్లాడితే అందరూ నిన్ను మెచ్చుకుంటారు, దానివల్ల నీకు ఆ మంచి గౌరవం కలుగుతుంది. తనది అన్నదేది తన వద్దయుండునే, నాది అన్నదేది నాకు నగునే, దైవ నిర్ణయమును తప్పించగలమే, తెలిసి మసులు కొనుము తెలుగువేరా. చూడండి ఇక్కడ తనది తనది అన్నదేది తన వద్దయుండునే. మనదనుకున్నది ఏది కూడా మన దగ్గర ఉండదండి. నాది అనుకున్నది ఎప్పుడు కూడా నా దగ్గర ఉండదు.
దైవ నిర్ణయమును తప్పించగలమే. దైవ నిర్ణయం మనం తప్పించగలమా? ఎలా జరిగేది అలా జరుగుతుంది అనమాట. ఇలా ఇప్పటికీ డెబ్బై ఐదు పద్యాలు మన దాంట్లో చెప్పడం జరిగింది. తర్వాత ఎపిసోడ్లో మిగతా ఆ ఇరవై ఐదు పద్యాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. సాహిత్యము సామాజికంగా ఉపయోగపడాలనేటువంటి భావన ఇప్పుడు కాదండి. అటు అభ్యుదయ కవిత్వం నుంచి అభ్యుదయ భావాలు కలిగినటువంటి కవులందరూ కూడా తమ సాహిత్యం ద్వారా సమాజానికి చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. సమాజము సాహిత్యము రెండు వేరు కాదనేటువంటి ఒక గొప్ప సందేశాన్ని అభ్యుదయ కవిత్వం, అభ్యుదయ కవుల దగ్గర నుంచి నేటి కవుల వరకు కూడా అనేక సందర్భాల్లో అనేక వేల మంది కవులు చెబుతూనే ఉన్నారు. అలా చెబుతుండబట్టే సమాజంలో ఇంకా కొంతవరకైనా కొన్ని విలువలు నిలుస్తున్నాయి. కొన్ని చెడు పనులు చేయడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంచేత సామాజిక రుగ్మతలను రూపుమాపడానికి, సామాజిక లోపాలను ఎత్తి చూపడానికి, తప్పులను ఎత్తి చూపడానికి చేస్తున్న ప్రయత్నమే సాహిత్యం. ఈ సాహిత్యాన్ని ఎవరు రాసినా మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది, గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది, సలహాలు సూచనలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ దానికోసమే నేను రాసినటువంటి తెలుగు వీర శతకాన్ని లో ఉండేటువంటి నా అభిప్రాయాలు మీతో పంచుకోవడం జరుగుతున్నది. మరొక ఎపిసోడ్లో మిగతా పద్యాలు కూడా చెప్పిన తర్వాత నారీమణులకు నీరాజనం అని ఈ మధ్యకాలంలో మహిళా దినోత్సవం సందర్భంగా నేను ఒక చిన్న ఖండకావ్యం ఒకటి రాయడం జరిగింది. అందులో ఆ అమ్మ, అక్క, భార్య, చెల్లి వీళ్ళ యొక్క గొప్పతనం గురించి, విశిష్టత గురించి, కుటుంబ విలువల గురించి నేను ఈ పుస్తకంలో రాయడం జరిగింది. అది తర్వాత వచ్చేటువంటి ఎపిసోడ్లో కూడా నారీమణులకు నీరాజనం అనేటువంటి పద్యాలు వినిపిస్తాను.